శ్రీ పద్మావతీ దేవి తిరుచానూరులో స్థిరపడిన గాథ. శ్రీనివాసుడు పద్మావతీ దేవిని వివాహానంతరం తిరుమలకు తీసుకువెళ్లాడు. వారు కొన్నాళ్లు ఆనందంగా, పరస్పర ప్రేమతో జీవించారు. కాని కాలాంతరంలో ఓ సంఘటన వల్ల పద్మావతీ దేవి తిరుచానూరు, తిరుపతి సమీపంలో, కి వెళ్ళిపోవాల్సి వచ్చింది. కారణం ఏమిటంటే, ఒకరోజు మహాలక్ష్మీదేవి భూమికి వచ్చి శ్రీనివాసుని ప్రశ్నించింది. నన్ను విడిచిపెట్టి మరొకరిని వివాహం చేసుకున్నావా? ఈ సంఘటనతో పద్మావతీ దేవికి బాధ కలిగింది. ఆమె స్వామివారి ప్రేమపై సందేహించలేదు, కాని తను ఈ కలహానికి కారణమవుతానేమో అనే భావనతో స్వయంగా తిరుచానూరుకు వెళ్ళిపోయింది. అక్కడే శాంతంగా తపస్సు చేస్తూ భక్తుల పూజలు స్వీకరించసాగింది. తిరుచానూరులో ఉన్న పద్మపుష్కరిణి తీర్థం దగ్గర పద్మావతీ దేవి స్థిరమై శ్రీవారి ఆరాధన చేస్తూ ఉంటున్నారు. అక్కడ ఉన్న ఆలయాన్ని అల్మేలుమంగాపురం ఆలయం అని కూడా పిలుస్తారు. అలమేలు మంగా అంటే కమలంపై ఉన్న అమ్మవారు అనే అర్థం. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఇక్కడ జరిగే పద్మావతీ దేవి కార్తీక బ్రహ్మోత్సవాలు ఎంతో పవిత్రమైనవి. శ్రీవారి మనోవేదన. శ్రీ వెంకటేశ్వరుడు తిరుమలలో శిలారూపంలో నిలిచి తన ప్రియ భార్య పద్మావతీ దేవిని విస్మరించలేదు. ఆమెను మర్చిపోలేక తన గర్భగుడిలో ఆమె చిన్న విగ్రహాన్ని కూడా ఉంచుకున్నాడు. ఇది ఈ కథకు మహత్వమైన చిహ్నం. భక్తుల కొరకు సందేశం. ఈ కథ ద్వారా మనకు తెలియజేయబడింది. ప్రేమ అంటే స్వార్థరహితం కావాలి. విడిపోవడం జరిగినా భక్తులు వారికి కలసే పూజలు చేస్తే వారి మధ్య ప్రేమను ప్రతిరోజు మళ్లీ కలిపే అవకాశం ఉంటుంది. అందుకే తిరుమలలో శ్రీవారిని దర్శించిన వారు తిరుచానూరులో పద్మావతీ దేవిని కూడా దర్శించాల్సిందే అనే ఆచారం ఉంది.